హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel Y V L creations. Today special వచ్చేసి Capsicum bajji. మరి ఎలా వేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని వన్ అండ్ హాఫ్ కప్పు శనగపిండిని అయితే తీసుకోవాలండి. మనం నార్మల్ Bajji పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న శనగపిండిలో చిటికెడు వంట సోడా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా ఏవి పిండి ముద్దలు లేకుండా ఇలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది బజ్జీలు వేసుకోవడానికి. ఇప్పుడు Bajji కోసం మీడియం సైజులో ఉన్న క్యాప్సికమ్ అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న వాటిని వెనకాల అయితే ఘాటు అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా ఘాటు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా ఘాటు పెట్టుకోవడం వల్ల పిండి అన్నది పట్టి బాగుంటుందండి, లోపలికల్లా కూడా కుక్ అవుతాయి. చూసారు కదా, ఇలా అన్నీ అయితే ఘాట్లు పెట్టేసుకున్నాను, పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరే ఒక బౌల్ తీసుకుని ఇందులోకి సన్నగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, అలానే క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర, కొంచెం సాల్టు, కొంచెం కారం వేసుకొని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా అయితే మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. మనం ముందుగా కలుపుకున్న బ్యాట్ ఉంది కదండి, ఇప్పుడు బజ్జీలు ఎలా వేయాలో చూపిస్తున్నాను. క్యాప్సికాన్కి తడి లేకుండా చూసుకోండి, తడి ఉంటే పిండి అన్నది పట్టదు. ఇలా ముంచేసి మొత్తం అంతా క్యాప్సికాన్కి పట్టేలా పట్టేసుకుని డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మరుగుతున్నప్పుడు ఈ క్యాప్సికమ్ని అయితే పిండిలో ముంచేసుకుని వేసేసుకోవాలండి. కొంచెం నూనె అయితే ఎక్కువగా వేసుకోండి, అడుగు గొయ్యిలా ఉన్న పెనంలో వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే క్యాప్సికమ్ మొత్తం మునగాలి కదండి, ఫ్రై అవ్వాలి కదా. ఇలా తేలుతూ ఉంటుంది, నొక్కుతో వేపుకుంటే సరిపోతుందండి. ఇలా ఇలా రెండు వైపులు బాగా ఫ్రై చేసుకోవాలండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చేసాక తీసేసుకోవడమే. అలానే మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి పల్లీలను అయితే వేపుకుందామండి. ఇలా వేపేసుకుని పక్కన తీసేసుకుందాము. ఇప్పుడు క్యాప్సికమ్ బజ్జీని తీసుకుని ఇలా ఫోర్ పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి కదండి. ఎప్పుడూ రొటీన్గా మిర్చి Bajji, అరటికాయ Bajji కాకుండా ఇలా స్పెషల్గా Capsicum bajji వేసుకోండి, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఒక్కసారి వేసుకుంటే చాలు, మళ్ళీ ఇవే వేసుకుంటారు, ఇంకే Bajji జోలికి వెళ్ళరండి, అంత బాగుంటాయి. నేను స్టార్టింగ్లో క్యాప్సికమ్ బజ్జీయా అనుకున్నాను, కానీ వేసుకున్నాక చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది నా ఫేవరెట్ అయిపోయింది. ఇలా కట్ చేసుకున్న పీసెస్నన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు పైనుంచి కొంచెం సాల్టు అండ్ కారాన్ని జల్లుకోవాలి. ఇలా జల్లుకున్న తర్వాత మనం ముందుగా ఆనియన్స్ మసాలా అయితే కలుపుకుని పెట్టుకున్నాం కదా, ఆ మసాలాను అయితే దీని దీని మీద అయితే వేసేసుకోవాలండి.
చాలా అంటే చాలా బాగుంటుంది ఈ Bajji. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక నేను చెప్పింది నిజమో కాదన్నదిని కామెంట్ కూడా చేసి నాతో షేర్ చేసుకోండి. చూసారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత పైనుంచి ఒక నిమ్మకాయ పిండేసుకుని అండ్ ఇప్పుడు పైనుంచి ముందుగా వేపుకున్న శనగగుళ్ళు కూడా వేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటాయి. వర్షం పడినప్పుడు ఇలా వేడివేడిగా Capsicum bajji వేసి పెట్టండి, ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటాయి. అంతేకాకుండా మళ్ళీ వేయమని కూడా అంటారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.